సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. మంత్రివర్యులకు సన్మానం, మంత్రివర్యులే మన చాంబస్ అన్న గారికి సన్మానం. మన కదిరి కాబోయే కొత్త ఎమ్మెల్యే గారు మక్బూలన్న గారికి కోరుతున్నాను. సీనన్న గారికి మరియు దయచేసి అందరూ జాయినింగ్ సహకరించండి. అందరూ రావాలి. ప్లీజ్. మధు, అశోక్, అశోక్, ఎస్కే అయ్యూబ్, ప్రకాష్, జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి సైడ్ ఉండిపోండి. సైడ్ అవ్వు. అక్క. సైడ్ అవ్వు. జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి సైడ్ ఉండండి. జాయినింగ్ అయిన
సహనంతో ఇన్ని కార్యక్రమాలైనా కూడా మనం అందరూ కూడా ఏదైతే గతంలో తెలుగుదేశం ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఏదైతే అభివృద్ధి సంక్షేమాలు జరుగుతుంది, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఈ యొక్క రాష్ట్రంలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి మనం పెద్ద ఎత్తున మనం కష్టపడి సైనికుల్లా పనిచేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.